ఏం కాలేదు. కాసరకాయలు ఇది వచ్చేసి బొంత అంటాం మేము. ఇవి అత్తయ్యనే కుట్టుకొని వచ్చారనమాట. ఇంకా బాగున్నాయి కదా. మెటర్నిటీ డ్రెస్సెస్ నాలుగు తెప్పించుకున్నాను. మనం లంగోటాలు అవి అంటాం కదా. చాట్ ఎందుకు తెచ్చారో నాకు తెలియదు. ఎక్కడికి పోతున్నాం మధ్యలో?
To airport.
ఎందుకు ఎవరు వస్తున్నారు?
Because Sarah Jaya Mama.
జయ నానమ్మ.
Jaya Nana is coming.
God. Hello hi అండి. ఇవాళ అత్తయ్య వస్తున్నారు. ఫైనల్గా పికప్కి వెళ్తున్నాము. కానీ వస్తారో రారో ఏమీ తెలియదు. ఎందుకంటే బెంగళూరులో Flight Late నడిచింది. ఆల్మోస్ట్ ఒక forty five minutes to one hour దాకా డిలే అయింది. మ్యూనిక్ వచ్చారు జర్మనీ. తర్వాత దిగిన తర్వాత ఏమైందో ఎవరికీ తెలీదు. మేమైతే ఎక్కింటారు ఫ్లైట్ అన్న ఉద్దేశంతో బయలుదేరాము పికప్కి. కాకపోతే తెలియదు ఎక్కారా లేదా అన్నది. ఒకవేళ ఖచ్చితంగా మిస్ అయ్యింటుంది అనుకున్నాం, మరి తెలీదు, చూడాలి. ఎందుకంటే అక్కడ వన్ వన్ అండ్ హాఫ్ అవరే లే ఓవర్ ఉండే, ఇది ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ దాకా డిలే అయ్యేసరికి బెంగళూరు ఫ్లైట్ ఇంకా అక్కడ ట్వంటీ మినిట్స్ హాఫ్ అన్ అవర్లో క్యాచ్ చేశారో లేదో కూడా తెలీదు. అండ్ వైఫై కనెక్ట్ చేసుకోవడం రాదు కదా, సో అందుకని చెప్పేసి ఎవరైనా హెల్ప్ చేసి ఉంటే కనెక్ట్ చేస్తారు. మాకైతే కాల్ ఏం రాలేదు. లెవెన్కి గోతంబగ్లో దిగుతారు.
Now,
సో దిగుతారన్న ఉద్దేశంతో పోతున్నాము. చూడాలి మరి దిగుతారో దిగకపోతే మళ్ళీ వెనక్కి వచ్చేస్తాం ఇంటికి. మళ్ళీ వెనక్కి వచ్చి ఇంకా ఫాలో అప్ చేస్తూ ఉండాలి ఏ ఫ్లైట్కి వస్తారు ఏంటి అని. సో ఫింగర్స్ క్రాస్డ్, హోప్ఫుల్లీ వస్తారని అనుకుంటున్నాము. బట్ ఆబ్వియస్లీ లగేజ్ అయితే పక్కా మిస్ అవుతుంది. ఎందుకంటే హాఫ్ అన్ అవర్లో లగేజ్ ట్రాన్స్పోర్ట్ అయితే చేసిండరు. మేము రెంట్ కార్ బుక్ చేసాము. సో దాన్ని బట్టి మ్యాక్సిమం చూడాలి మరి మేము కూడా.
Mama,
చూడట్లే కార్ సైడే,
ఈ పక్కకి చూడట్లా, ఆ పక్కకి ఏడో చూస్తా ఉంది.
కార్ సైడ్ చూడట్లా. అమ్మమ్మ వచ్చిందన్న కానీ బయటకు వచ్చేసింది. అందుకే నేను కన్ఫ్యూజ్ అవుతుందని బయటకు వస్తే ఆడ లోపలే కూర్చోమని ఇంటి ఆడే ఉందిలే. ఇంకా అత్త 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 అంట చూసిందిలే.
Atta, Atta,
ఇది ఇప్పుడు చూసింది
రా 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 రా. హాయ్ చెప్పు.
అత్త, ఇప్పుడు చూసిందిలే.
hi,
ఉండు ఉండు ఇట్లా ఇట్లా. ఎవరు నాని?
Mama,
door తిప్పు అమ్మమ్మకు.
But then I need a
అమ్మమ్మ వచ్చిందిరా. నేను ఇట్లా కన్ఫ్యూజ్ అవుతారని ఆడే ఉండమని ఇంటి లోపలికి వస్తాంలే మేము అని.
ఏం కనిపించగాలే, నేను సరే నీకు వచ్చేసిన.
అంటే ఇప్పుడు మీరు ఆడ కనిపించినారు కాబట్టి మాకు సరిపోయింది. మీరు ఈడ ఆడ నుండి ఉంటే మేము ఎత్తుక్కుంటా ఎత్తుక్కుంటా కూర్చున్నా.
ఈమె ఏంటికి వస్తాను నేను ఆడే నిలబడినమ్మా.
ఇంకా పోనీలే.
లేదు, ఇది ఆడికి వస్తే పోను, ఇది కాల
నెట్ నేను కాల్ చేసిన మీరు బయటకు వచ్చినారు, ఇంకెట్లా వస్తుంది నెట్ రాదు.
రాలా
పోన్లే, ఎట్లో మిమ్మల్ని ఎక్కించినాడు వాడు లగేజ్ కదా దేవుడు ఎరుగు.
కాదు, లగేజ్ ఎవరికి మిస్ వీల్చైర్ అమ్మని అడిగినా ఆడే అమ్మ దొరికిందా?
ఎవరిని వాళ్ళకు అర్థమైండదు, అర్థమైందా?
ఆ నో నేను చేయను అనింది అమ్మ.
ఓ అబ్బా, ఓ
బొమ్మక్క ఏం చేసేది బాగా అటుకి పాపము చెక్ చెక్కింగ్ కార్డ్ అంతా బాగా ముందు ముందు పిలిచపోయి చేయించిండుకో నాకు ఫ్లైట్ దొరికింది.
ఓహో, ఆడ లేడీ దొరికిందా జర్మనీలో? ఆహా, ఆ లేడీ వీల్ చైర్ ఏమో చేయనంది నెట్టు.
చేయను అనింది.
అంటే టైం పడుతుంది కదా, వాళ్ళు గబగబా ఫ్లైట్ ఎక్కియాలి కదా మిమ్మల్ని.
ఏంది వాళ్ళు ఎయిట్ చేస్తున్నారు నా కోసం ఒక్కటి ఎయిట్ ఎయిటింగ్ ఉంది చూడు ఫ్లైట్.
అదే అనుకున్నా, అందుకే డిలే చేసినాడు వాడు.
వాళ్ళు పాపం అటు టైం ఇడిచింది వీల్ చైర్ అమ్మ ఫ్లైట్లోంచి వాళ్ళు వచ్చినారు. మళ్ళీ నా బ్యాగ్ ఎత్తకపోయి పాపం.
అదేలే, ఫోన్లో మీకోసం స్పెషల్గా ఫ్లైట్ ఆపేసినాడు వాడు ఏకంగా, అందుకే ట్వంటీ మినిట్స్ డిలే అయింది కన్నా.
ఇంకేం చేస్తావు నేను
అది అంటే వాళ్ళు ఇప్పుడు మీకు దీన్ని ఎక్కిలేదనుకో, రెండు ఫ్లైట్లు వాళ్ళు డబ్బులు పెట్టుకోవాలా ఫ్రీగా.
అవును ఇంకా ఆడేంది ఇంకా ఎక్కడే కానీ ఇంకా ఆ చెక్కింగ్ కార్డు కానీ అమ్మ ముందు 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 పిలిచకపోయి చేపించిండుకొని దొరికింది అనుకో,
అదే ఎవరు వచ్చారు నానా? అమ్మ అమ్మ ఇక్కడ చూడు, ఎవరు వచ్చారు? వద్దు
ఎవరు వచ్చారు నాన్న?
లేకుంటే దొరకదు.
ఆ బ్యాగేజీలది అమ్మని అడిగి చేసేస్తే.
చేస్తా ఇప్పుడు.
ఇదో దీంట్లో ఉంది లేదు
అద్రాసాలు రాలేదురా, అద్రాసాలు అంట, అద్రాసాలు బ్యాగ్లే మిస్ అయినా ఇంకేం అద్రాసాలు వస్తాయి కదరు నీకు.
ఏడొచ్చింది అయినా అది మిస్ అయ్యి ఊరికి ఎవరికి అది పాట
అదేం కదా, ఈరోజు నైట్కి వస్తుంది. ఇంతకు బాగానే అయిందా ఫ్లైట్లో? బాగానే వచ్చినారా?
బాగైంది మా బాగా
అమ్మా, ఇది మ్యాప్స్
ఈడొకటి రొంత హడావిడి అయి ఉంటుందిలే.
ఏమాడ కాలేదులే, బాగానే పిలుచుకొచ్చాయి మా.
మ్యాప్స్
ఫైనల్గా వచ్చినాయి మనవి. అమ్మయ్య, ఫైనల్గా మా లగేజ్ అయితే వచ్చింది. కాకపోతే ఏమైనా తీసేసారేమో ఇంటికి వెళ్ళి చూడాలా, ఎందుకంటే కస్టమ్స్ క్లియర్ కదా. సో చూద్దాం, ఏమన్నా ఏమీ ఎక్కువేం పెట్టలే, ఫుడ్ కూడా చూసి. ఫైనల్గా బ్యాగులు అయితే వచ్చేసాయి. ఏమీ తీయలేదనే అనుకుంటున్నాం, ఎందుకంటే ఓపెన్ చేయగానే అత్తయ్య నేను ఇట్లే పెట్టాను ఇట్లే ఉంది, తీసింటే అప్పుడే తెలిసిపోతుంది కదా. సో ఏం తీయలా. ఇంకా బేబీవే ఎక్కువ ఉన్నాయి, ఇవి అన్నీ బేబీవి. ఒకే ఒక ఐటెం మాకు డౌట్ కొంచెము, కాసరగాయలు అని అంటాం మేమైతే, మీరేమంటారో తెలియదు, అది నాకు ఇష్టము. ఈ సీజన్లోనే వస్తాయి. అవి ఒక్కటి పాడైపోయాయో ఉన్నాయో అన్నది చూడాలా. ఇది వచ్చేసి మామూలుగా బ్రెస్ట్ పంప్, బేబీకి మిల్క్ ఇవ్వడానికి, అంటే ఎమర్జెన్సీ నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు లేకుంటే ఏదన్నా పని మీద బయటకు వెళ్ళినప్పుడు ఒక వన్ అవర్ కన్నా యూజ్ అవుతుంది అన్నట్లు ఫస్ట్ టైం తెప్పించాను. బట్ ట్రై చేయాలి, ఆల్రెడీ మా ఫ్రెండ్ యూజ్ చేస్తుంది, సో అందుకని కొంచెం ఎమర్జెన్సీలో, బట్ మోస్ట్లీ ఎక్కువ వాడను, బట్ జస్ట్ సేఫ్ సైడ్కి. ఇవి ఏం కాలేదు, కాసరకాయలు అనమాట. ఇవే కనిపిస్తుందా? ఇలా ఉంటాయి కాసరకాయలు అంటాం మేము. రొట్టెలో కానీ చపాతీలో కానీ బాగుంటాయి. ఫైనల్గా ఏం కాలేదు అత్త.
ఏం కావాలా, నేను అన్నాను తినాలనిపిస్తుంది అన్నాను అని చెప్పి పాపం అదే పనిగా తీసుకొచ్చారు. ఏం తీసేయలే అసలు, ఒక్కటి కూడా తీసేయలేదు. కొంచెం అక్కడక్కడ కొంచెం అట్లా అనిపిస్తుంది కానీ నిన్న అంటే ఇంకొంచెం బాగుండేది, బట్ ఓకే బాగానే ఉన్నాయి, ఏం కావాలా.
నిన్నటికైతే బాండు.
కడిగేసి ఒక పూట వండుకోవచ్చు. ఫైనల్గా ఇది కూడా తినేస్తా ఇంకా లాస్ట్కి కాసరకాయలు. ఇంకా ఇట్లా బేబీకి షీట్స్ కూడా ఇండియా నుంచే తెప్పించాను, మామూలుగా డై డ్రై షీట్స్ ఇవన్నీ కూడా. సో ఇవి వచ్చేసి ఇది కూడా diaper changing mat, diaper changing కోసం అని చెప్పి ఇవి కొన్ని తెప్పించాను. సో అన్నీ ఇండియా నుంచి తెప్పించా, ఏది ఇక్కడ కొనలేదు నేనైతే. ఇవన్నీ ఇంకా అత్తయ్య చీరలు అవన్నీ అన్నమాట, ఎక్కువేం తెచ్చుకోవాలా.
అయ్యో అది బకెట్లు.
ఇవి వచ్చేసి బేబీ కింద పరచడానికి అనమాట, ఆ డ్రై షీట్ వేసి దానిపైన ఇవి అత్తయ్యనే కుట్టుకొని వచ్చారనమాట. ఇది లాస్ట్ టైం అద్దు అప్పుడు కూడా ఆ అత్తయ్య క్లాత్ తీసుకొని నీట్గా ఇలా స్టిచ్ చేసుకొని పాత చీరలు కాటన్ శారీస్ ఉంటాయి కదా అవి అవన్నీ ఇట్లా నీట్గా చేసుకొని వచ్చారు. ఇప్పుడు క్విల్ట్ అని కూడా అంటున్నారు, చిన్న చిన్న క్విల్ట్స్ అట్లాంటివే ఇది అనమాట, మంచిగా ఉంది. సో ఇలాంటివి ఒక నాలుగైదు తెమ్మని చెప్పాను. సో మోస్ట్లీ అవి సరిపోతాయి ఇంకా ఒక త్రీ ఫోర్ మంత్స్కి, ఇంకా ఎక్కువేమీ అవసరం లేదు. ఇది ఫీడింగ్ యాప్రాన్ తెప్పించాను. ఫీడింగ్ చేసేటప్పుడు ఇలా ఇలా వేసుకోవాలి. అవి ఇది టూ ఇన్ వన్ అనమాట. స్కార్ఫ్గా కూడా ఒకవేళ ఫీడింగ్ అంతా అయిపోయినాక ఒక వన్ ఇయర్కి అట్లా మనం జస్ట్ స్కార్ఫ్ లాగా ఇలా కూడా వాడుకోవచ్చు పడేకోకుండా అన్నట్లు. ఇది ఒక్కటే ట్రై చేశాను, ఒక్కటే తెప్పించా. క్వాలిటీ అయితే బాగుంది. ఇది ఇంకొక బొంత గుట్ట అత్తయ్య, ఇది కూడా కలర్ఫుల్గా ఉంది చూడండి. ఇది ఇంకొక కలర్ కాంబినేషన్ ఇంకొకటి. అండ్ ఇవి కూడా మళ్ళీ ఇంకొక బొంతలు ఇందాక చూపించాను కదా అత్తయ్య కుట్టారు ఇవన్నీ అన్నమాట. ఇవి కూడా కలర్ఫుల్గా ఉన్నాయి మంచిగా. ఇది బెల్లం తెచ్చారనమాట. అంటే ఇండియాలో అత్రాసాలు పాకు పంపిస్తారు కదా ఎప్పుడు, అది ఈ బెల్లంతోనే చేస్తారు. అది ఏదో చాలా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ బెల్లం ఉంటాయి కదా, అందుకు ఇది ఈసారి ఇక్కడికి వచ్చి చేస్తానమ్మా, అక్కడ నుంచి చేస్తే చాలా ఎక్కువ లగేజ్ అయిపోతుందని ఇది ఒక టూ త్రీ కేజెస్ తీసుకొచ్చారు. వెళ్ళేలోపు పాకం పట్టించేసి మళ్ళీ వెళ్తారు నాకు. ఇవి కొర్ర బియ్యము, ఆ అత్తయ్యకి డయాబెటీస్ ఉంది కదా అందుకని చెప్పేసి కరెక్ట్గా పాటిస్తారు ఖచ్చితంగా. సో కొర్ర బియ్యము కొన్ని తెచ్చుకున్నారు, ఇక్కడ కూడా దొరుకుతాయి, బట్ ఎందుకైనా మంచిదని సేఫ్ సైడ్ తెచ్చుకోమన్నాను కొన్ని. సో అవి కొన్ని తెచ్చుకున్నారు. ఒక త్రీ మంత్స్కే కదా, ఒక కప్పు కప్పు అంటే ఈజీగా సరిపోతాయి త్రీ మంత్స్కి. కొన్ని మిక్చర్ కూడా చేసినట్టున్నారు, నాకు తెలీదు, మిక్చర్ చేసి తీసుకొచ్చారు. ఇది చింతాకు, చింతాకు మామూలుగా సీజన్లో ఎండబెట్టి మంచిగా తీసుకొచ్చారు, పప్పులోకి అట్లా వేసుకోవచ్చు బాగుంటుంది ఏమన్నా పచ్చడి అని చెప్పేసి. ఇది యాక్చువల్లీ లేదు తీసేసాము అని అన్నారు లాస్ట్కి, కాకపోతే లక్కీలీ ఒకటి ఉండింది ప్యాకెట్ బాగానే. ఇందులో వచ్చేసి వరలక్ష్మి వ్రతం చేద్దాము అని చెప్పేసి అమ్మవారి ముఖం కూడా తీసుకొచ్చారు. కాకపోతే తెలీదు డెలివరీ లోపు చేస్తామో చేయమో. సిక్స్టీన్త్ కదా వరలక్ష్మి వ్రతం, అత్తయ్య సిక్స్త్కి వచ్చారు. సో నాకు పెయిన్స్ ఎప్పుడు వస్తాయి ఏంటి అన్నది తెలీదు, దాన్ని బట్టి చూడాలి. వరలక్ష్మి వ్రతం ఏ రోజు చేస్తాము అనేది సిక్స్టీన్తే ప్లాన్ చేస్తున్నాము. అంతా బాగానే ఉంటే సిక్స్టీన్త్కే చేస్తాము, లేదు అంటే ట్వంటీ థర్డ్ చూడాలి పరిస్థితిని బట్టి. ఫస్ట్ టైం నేనైతే ఎప్పుడు వరలక్ష్మి వ్రతం చేయలేదు. అత్తయ్య అయితే ఇంట్లో రెగ్యులర్గా చేస్తారు ప్రతి ఇయరు. సో స్వీడన్లో ఫస్ట్ టైం చేద్దాం అనుకుంటున్నాము, తెలీదు. ఇంకా ఇవి మజ్జిగ మిరపకాయలు, మరి మీరు ఏమంటారో తెలీదు.
మిరపకాయలు,
మజ్జిగలో మిరపకాయలు, చల్ల మిరపకాయలు అని కూడా అంటారు కొంతమంది.
చల్ల చల్లమిరపకాయలు కానీ అంటాం మేము.
అవి కూడా నాకు తినాలనిపించి తెప్పించాను. ఇవాళ లైట్ మంచిగా ఫెస్టివల్, ఇంకా అన్నీ వేయించుకొని తినడమే. ఇది మొత్తం బేబీకి బట్టలు. నేనైతే ఎక్కువ పెట్టలేదు, మ్యాక్సిమం ఒక టెన్ టు ఫిఫ్టీన్ కూడా పెట్టింటాను. ఒక ఫోర్ ఫైవ్ మంత్స్కి కావాలి అంటే మళ్ళీ కొనుక్కుంటాను, కానీ ఎక్కువ తెప్పించలేదు, ఎందుకంటే తొందరగా పైకి పోతాయి కదా పిల్లలకి. సో అందుకని కొన్నే తెప్పించుకున్నాను. మళ్ళీ ఎలాగో ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు వస్తూనే ఉంటారు కదా, సో అవి చూసి మళ్ళీ తెచ్చుకుందా తెప్పిద్దాము అన్నట్లు ఇంకా ఎక్కువ ఏమీ పెట్టుకోలేదు. ఇవన్నీ మొత్తం ఇట్లా ఒక బ్యాగ్లో పెట్టించేసాను నీట్గా. సో ఇది ఇంకొక బ్యాగ్. ఇవి కొన్ని రాటిల్స్ ఇచ్చాను అనమాట బేబీ కోసమని. ఎక్కువేమి ఇవ్వలే, జస్ట్ ఒక ప్యాక్ ఇచ్చాను. ఇవి ఇవి వచ్చేసి శారీస్, రెండు కొత్త శారీస్ తెప్పించుకున్నా. ఆ పూజ ఏమన్నా ఉన్నప్పుడు కట్టుకుందాంలే అన్నట్లు బేబీ. ఇది బ్యాంగిల్స్ అనమాట. ఇది ఇందాక శారీస్ అని చెప్పాను కదా, దాని మీదకి మ్యాచింగ్ బ్యాంగిల్స్ తెప్పించుకున్నాను, థ్రెడ్ బ్యాంగిల్స్. మీరు నన్ను ఫాలో అవుతుంటే మీకు తెలుస్తుంది, నేను ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ ఆర్డర్ చేశాను అని ఒక వీడియో చేశాను కదా నా జెండర్ రివీల్ అప్పటికి. సో సేమ్ ఆ పేజ్లో నుంచి ఆ అమ్మాయి దగ్గర తీసుకున్నాను అనమాట. సో ఇవి బ్యాంగిల్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. చూపిస్తాను చూడండి మీకు జస్ట్ శాంపుల్కి. నీట్గా ప్యాక్ చేసి పంపించింది తను. జస్ట్ ఇది మీరు నా శ్రీమంతం వీడియో చూసే ఉంటారు, సో దానికి సెట్ అనమాట. చూసారా ఎంత బాగున్నాయి కదా, దానికి సెట్ చేపించాను ఆ శారీకి. అట్లా ఫోర్ శారీస్కి సెట్స్ చేపించుకున్నాను అనమాట. ఇలా ఒక సెట్ వేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి. చాలా బాగుంది కదా, ఎంత బాగుంది చూడండి. అన్నీ హ్యాండ్ మేడేనండి. పేజ్ వచ్చేసి హ్యాండ్ మేడ్ బై హనీషా. చాలా అంటే చాలా బాగా చేస్తుంది తను సెట్.
ఇది ఇంకొక శారీ ఇది. సో అలా ఫోర్ శారీస్కి అలా సెట్స్ చేయించాను. సో చాలా బాగున్నాయి. దీని మీద మళ్ళీ నీట్గా మీకు చూపిస్తాను ఏమేమి సెట్స్ ఏ ఏ శారీస్ కాంబినేషన్ అని కూడా చూపిస్తాను. జస్ట్ ఒకటి చూపించాను. ఇది వచ్చేసి నెయ్యి అనమాట. నెయ్యి ఇండియా నుంచి నెయ్యి తీసుకొస్తారు. ఎప్పుడు వచ్చినా ఖచ్చితంగా నెయ్యి అయితే పట్టుకొస్తారు. నేను ఇక్కడ నెయ్యి చేసుకుంటాను. మీకు ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసు, నేను నెయ్యి పాలు పే తోడు పెట్టి మీగడ తీసి అలానే చేస్తాను ప్రాసెస్గా. సో బట్ ఇంకో ఇండియా నెయ్యి కూడా కొంచెం ఉంటుంది ఎప్పటికీ. అద్దుకు కొంచెం ఇది వేస్తూ ఉంటాను అప్పుడప్పుడు, లేకుంటే స్వీట్స్లోకి. కొన్ని మెటర్నిటీ డ్రెస్సెస్ నాలుగు తెప్పించుకున్నాను. ఈ వీడియో కూడా పెట్టాలి మెటర్నిటీ డ్రెస్సెస్. ఇప్పుడు నేను వేసుకున్నది కూడా ఫీడింగ్ అన్నమాట. ఇక్కడ జిప్ ఉంటుంది, feeding top, feeding night dress ఇది. సో చాలా కంఫర్ట్ కంఫర్టబుల్గా ఉన్నాయి. ఇవి కూడా ఒక వీడియోలో పెడతాను మీకు, ఎక్కడ కొన్నాను ఏంటి అని. ఉయ్యాలు వచ్చాయి మళ్ళీ. సో మంచిగా డబ్బాలో తీసుకొచ్చారు పాపం, అస్సలు విరిగిపోకూడదు అని చెప్పేసి. చూసారా, విరిగిపోకూడదు అని చెప్పేసి ఎంత మంచిగా డబ్బాలో ప్యాక్ చేసుకొని వచ్చారు. సూపర్. ఈ రొట్టెలు మా ఇంట్లో మేము ఎవరం వెళ్ళినా, అత్తయ్య వచ్చినా ఎవరు వచ్చినా ఇవైతే కంపల్సరీగా వస్తాయి మాకు. జొన్న రొట్టెలు, సద్ద రొట్టెలు అంటాము. జొన్న రొట్టెలు అన్నా చేస్తారు, సద్ద రొట్టెలు కూడా చేస్తూ ఉంటారు. ఎక్కువ ఎక్కువ అయితే సద్ద రొట్టెలు మాకు ఇష్టం కాబట్టి ఇవి చేసి పంపుతారు. సో ఈసారి అత్తయ్య కూడా కొన్ని స్పేర్ పెట్టుకొని వచ్చారనమాట సద్ద రొట్టెలు. నాకు తెలిసి ఇవి వచ్చేసి మనము లంగోటాలు అవి అంటాం కదా అవన్నమాట. అంటే చిన్నప్పుడు మరీ ఎక్కువ డైపర్లు ఏమీ నేను వేయలేదు. అద్దుకు కూడా పొద్దు నుంచి రాత్రి వరకు డైపరే వేయలేదు. జస్ట్ నార్మల్ అవి లంగోటాస్ అని మామూలుగా ఉంటాయి, అవే వేసేదాన్ని. నైట్కి మాత్రమే ఒక డైపర్ వేసేదాన్ని. సో ఇవి అవి. ఇంకా క్లాత్ డైపర్స్ కూడా కొన్ని తెప్పించాను. సో ఇది ఈ మొత్తం బ్యాగ్ అంతా అదే. ఇవైతే ఇంకా టవల్స్ అవే ఉన్నాయి మొత్తము. ఫైనల్గా అద్దుగాడి అత్రాసాల పాకు. అద్దు ఇది లేకుండా మీరు నన్ను ఫస్ట్ నుంచి ఫాలో అవుతుంటే బాగా తెలుస్తుంది మీకు. ఈ పాకు లేకుండా అత్రాసాల పాకం అంటే అరిసెల పాకం అనమాట. ఇది లేకుండా మాకు ఒక ఫ్లైట్ రాదు కదా, ఒక బ్యాగ్ కూడా రాదు ఇంటికి. సో ఇది ఇది ఇప్పటికిప్పుడు కొంచెం వాడు అడుగుతాడు కదా వెంటనే చేసేయమని చెప్పేసి, అందుకోసం అని చెప్పి కొంచెం పట్టుకొచ్చారనమాట. సో ఇంక ఇవాళ ఈవినింగ్కి ఇంక ఇప్పుడు చేస్తారు ఖచ్చితంగా, మనవాడు వెయిట్ చేస్తున్నాడు అసలే. ఇది ఒకటి ఖచ్చితంగా ఇప్పుడు చేసేస్తారు. ఇంకా ఈ చాట తెచ్చారు లాస్ట్. ఈ చాట ఎందుకు తెచ్చారో నాకు తెలియదు. బేబీని పుట్టాక ఇందులో పడుకోబెడదామమ్మా అన్నారు, అది ఏదో ఆచారం ఏదో ఉన్నట్టుంది, అందుకని ఇది ఒకటి పట్టుకొచ్చారు అంతే. ఒక్క ఐటెం కూడా తీసేయలేదు, ఒక్కటి అంటే ఒక్కటి కూడా తీసేయలేదు. నేను కాసరకాయలను చూపించాను కదా, అదొక్కటే డౌట్ ఉండే నాకు, కొంచెం తీసేస్తారేమో అని చెప్పేసి, బట్ ఏమీ తీసేసేయలేదు, అన్నీ ఉన్నాయి.
Thank God అన్నీ వచ్చేసాయి, సూపర్ అనమాట. అత్తయ్య వస్తారో లేదో అన్నట్లు కొంచెం టెన్షన్ పడ్డాం, కానీ అంతా సాఫీగా సాగింది. జర్నీ కూడా బాగానే ఉంది. అండ్ అత్తయ్యకి ఈసారి ప్రీమియం ఎకానమీ బుక్ చేసాం మేము. టికెట్ కొంచెం బెటర్ ఉంటే వయా మ్యూనిక్ వచ్చారు, Bengaluru to Munich, Munich to Gothenburg. So ఫైనల్గా ఇది మొత్తానికి అన్నీ వచ్చేసాయి అనమాట. నేను అత్తయ్య వచ్చేలోపే డెలివరీ అవుతుందేమో అని ఒక చిన్న డౌట్ ఉండే, బట్ ఫైనల్లీ ఏం కాలేదు. సో సో ఈ వీడియోకి అంతే అండి. ఇంకా ఏమైనా మీకు క్వశ్చన్స్ ఉంటే ఏదాని గురించి అయినా కింద కమెంట్స్ పెట్టండి. అండ్ నచ్చిందని అనుకుంటున్నాను వీడియో. అండ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే like, share, comment and follow for more videos. Bye bye.